శ్రీశైలేశ దయాపాత్రం దీభక్తాదిగుణానవమేతీంద్ర ప్రాణం వందే రమ్యా మాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాదయామునం మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహితస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. తిరుప్పావైలో మనకు కూడారై మహోత్సవాన్ని వైభవంగా జరుపుకున్నాము. ఇంకా మనకు కూడారై తర్వాత 28వ పాసురం, 28వ పాసురాన్ని విన్నపం చేసుకుందాం. ముందు పాసుర విన్నపం చేసుకున్న తర్వాత వాటి అంతరార్థాన్ని తెలుసుకుందాం. கரவைகள் பின் சென்று காணம் சேர்ந்தென்போம் அறிவொன்றுமில்லாத ஐகுலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையாய் குறை ஒன்று மில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கி గలిక్క ఒళియాదు அறியாத பிள்ளைகளோம் அம்பினால் உந்தன்னை சிறுபேரலை ஆய்த்தனவும் சீரிய அருளாதே இறைவா நீ தாராய் పరయేలోరంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఇక్కడ ఏమంటున్నారంటే, ఇది ఎంత ఆనందం కలుగుతుందండి. దీంట్లో మాటలు సంభాషణ ఉంటుంది కృష్ణుడికి గోపికల మధ్యలో, చాలా ఆనందం కలుగుతుంది. ఆ సంభాషణను వింటూ ఉంటే మనకు ఒళ్ళు పులకరించి పోతుంది. అంటే దాని అంతరార్థాన్ని తెలుసుకున్నప్పుడు ఇంకా ఆనందం చాలా అనుభవిస్తాం మనము. అయితే మనకు 25వ పాశ్రంలో ఏమడిగారంటే, సింహాసన పాటు కదా, సింహాసనాన్ని మీద వచ్చి చేరు, కూర్చొని నువ్వు బెడ్రూమ్లో ఉండి మాట ఇయ్యడం కాదు, సింహాసనం మీద కూర్చొని మాకు ఏం కావాలో విచారించి చక్కగా మేము కోరిన పర అనే వాయిద్యాన్ని ఇయ్యమన్నారు. 26వ పాసురానికి వచ్చే వరకు ఏమడిగినరు, మరి పరానే కావాలన్నారు కదా మీరు అని అంటే, లేదు నోముకు కావాల్సిన పరికరాలు కావాలి అని అడిగినరు. మరి పరికరాలు ఏంటి అంటే శంఖము, తప్పెట, మంగళదీపము, ధ్వజము, చాందిని గుడ్డ, భాగవతులు ఇలా కావాలి 6 వస్తువులను అడిగిండ్రు. ఆ వస్తువులు ఎందుకోసమో కూడా చెప్పిండ్రు కదా వాళ్ళు. తర్వాత చూడండి ఇంకా 27 కూడారు పాశ్రంలో ఏమడుగుతున్నారు, మాకు సన్మానించాలి నువ్వు, మేము ఇన్ని రోజులు నీకోసము అన్నీ వదిలేసినాము, ఆభరణాలు, పట్టు వస్త్రాలు, మెట్టలు ఇవన్నీ కూడా వదిలేసినాం, కాటుక అలంకరణ చేసుకోకుండా మేము ఈ చలిలో ఇలా వచ్చినాము, నిన్ను చూసినంతకే మా శ్రమ అంతా పోయింది, ఇప్పుడు మేము వచ్చినాం కాబట్టి అంటే భాగవతులు సంతసించినట్లు లోకానికి తెలవడం కోసం నువ్వు ఘనమైన సన్మానం చేయాలి మాకు, నువ్వు నీలాదేవి కలిసి మమ్మల్ని అలంకరింప చేయాలి, ఆభరణాలు ఇవ్వాలి, పట్టు వస్త్రాలు ఇవ్వాలి, ఇవన్నీ ఇచ్చి మాతో పాటు కూర్చొని పాయసాన్ని ఆరగించాలి అని కోరుకున్నారు. సరే ఆరగించాలి అంటే సరే మంచిది, మరి కృష్ణయ్య తక్కువవాడా? వీళ్ళ కోరికలన్నీ విన్న తర్వాత శ్రీకృష్ణుడు ఏమడుగుతున్నాడంటే, మీరు నాతో కూడి అంటే కృష్ణయ్య నీలాదేవితో కూడి పాయసాన్ని అరగించాలి, వాళ్ళు వీళ్ళకి అన్నీ చెయ్యాలి అంటే అవన్నీ అందడానికి మీకున్న యోగ్యత ఏమిటి చెప్పండి అని అడిగాడు. చూసారా మన కృష్ణయ్య అడిగితే అప్పుడు మరి వాళ్ళు చెప్పాలి కదా, మేము ఉపాయం ఏదిను తెలియని తెలివిలేని గొల్ల పిల్లలము, మమ్ము దయచూడుమా అని విన్నపం చేయిస్తున్నాం మేము, మాకేమీ తెలియదు, మేము అట్టి అమాయకులము, గొల్ల వాళ్ళము, మాకేమి చదువు లేదు, ఏమీ లేదు, అటువంటి వాళ్ళము మా మీద దయచూపమని కోరుకుంటున్నాం మేము అని అడుగుతున్నారు. చూడండి ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ పాసరం యొక్క అర్థాన్ని చేసుకుందాం మనం ముందు. పశువులను అడవిలో మేపుకుంటూ పోయి అక్కడ ఏదో ఒకటి తినడమే మా బ్రతుకుగా తిరిగే వాళ్ళము. పశువులను మేతకు తీసుకుపోతాము, అక్కడ ఏదో ఒకటి తింటాము, అలా ఉండేవాళ్ళం. మాకు ఇంకా వేరే పనే తెలియదు. కొంచెమైనా తెలివి లేని మా గొల్ల కులం మాది, మాకు తెలివి లేదు. మరి నువ్వు కూడా గొల్ల కులంలోనే పుట్టినావు కదా, గొల్ల కులంలో జనించిన వానివి కదా, నిన్ను పొందుటకు తగిన పుణ్యం కలిగి ఉన్న వాళ్ళమేమో అని అనుకుంటున్నాము అంటున్నారు. ఇక్కడ మనకి ఈ సంభాషణలో చూడండి ఇంకా ఏమంటున్నారంటే, ఒక కొరతయు లేని గోవిందుడా ఇప్పుడు మాకేం లేదు, తెలివి లేదు, ఏం లేదు, కరెక్టే కానీ అన్నీ ఉన్నవాడివి నువ్వు కదా. ఏమంటున్నా, కురై వందు మిల్లాదా గోవిందా, నీకు అన్నీ ఉన్నాయి కదా, మాకు లేకపోతే ఏంటి? నువ్వు మా కులంలో పుట్టినవాడివి కాబట్టి మాకు ఆ మాత్రమైనా ఉంటుంది కదా. మరి నీకు మాకుండు సంబంధం ఇప్పుడు ఉన్నది కాదు, ఇప్పుడు నువ్వు కాదు అంటే పోయేది కాదు, మేము వద్దు అనుకుంటే వచ్చేది కాదు, మేము వద్దు అనుకున్నా కూడా పోయేది కాదు సంబంధము. మన సంబంధం అనేది నిత్యమైనది. ఎలా చెప్తున్నారు చూడండి, లోక మర్యాదను తెలియని చిన్న కన్యలమేమో ప్రేమ పారవశ్యంతో నిన్ను ఏదో ప్రేమతోని మనం దగ్గరగా ఉన్న వాళ్ళని ఏమని పిలుస్తాము, చిన్న కన్నా ఇట్లా పిలుస్తాం చిన్న పేర్లతోని. అట్లా ప్రేమతో నిన్ను చిన్న చిన్న పేర్లతోని పిలిచినాము. అట్లా పిలిచినందుకు మా మీద కోపగించుకోకు, దయచేయి మా మీద, మా స్వామి, మా ప్రాణనాయక, నీవు మాకు పరను కృప చేయి. మళ్ళీ లాస్ట్కి వచ్చి ఏమడుగుతుండ్రు, ఇవన్నీ అడుగుతున్నారు, మళ్ళీ పరను మాత్రము కావాలి అని కోరుతూ ఉన్నారు. ఇదే లాజిక్ అన్నమాట గోదమ్మది. కేవలం పర అనే నెపంతోనే కృష్ణుని కలిసేందుకు వచ్చినామన్నది. తర్వాత పరనే కావాలా, ఇంకేమైనా ఉందా మీ కోరికలు అంటేనేమో 6 వస్తువులు కావాలన్నది. ఈ సరే అని ఆ ఉపకరణాలన్నీ ఇచ్చేసినా కదా, ఇంకేంటిది అంటేనేమో మాకు సన్మానం కావాలి, ఆభరణాలు కావాలి, వస్త్రాలు కావాలి, కాటుక కావాలి, ఇవన్నీ అడిగింది. ఇప్పుడేమంటున్నారు మరి, ఇవన్నీ పొంది నా దగ్గరకు వచ్చి మీరు ఆనందపడాలంటే మీకు ఏం యోగ్యత ఉన్నది అంటేనేమో నువ్వు మా కులంలో పుట్టినావు కదా అందుకని చెప్పి మాకు అదే యోగ్యత అంటున్నది. అంటే చూడండి, అలా గోదమ్మ కృష్ణ పరమాత్మకు చేరువ కావడానికి ప్రయత్నపూర్వకంగా ఆమె ఉపాయము ఉపేయము అన్నీ కూడా ఆ భగవంతుడే అన్నట్టుగా వెళ్తుంది. అయితే ఈ ఇంకా కొంచెం మంచిగా విశేషంగా తెలుసుకుందాము దీని గురించి. ఇక్కడ ఏమంటున్నారంటే వీళ్ళు లాస్ట్కి వచ్చి మళ్ళీ పరను మాత్రమే అడుగుతూ ఉన్నారు. మరి మా వద్ద ఒక్క ఉపాయం కూడా లేదు, అడవిలో పశువులను మేపుతూ తింటూ తిరుగుతాము, వాటికి ఆవులే ఆచార్యులట. ఎట్లా అంటే వీళ్ళు అన్నీ మర్చిపోయి తిరుగుతూ ఉంటారట. తిరుగుతూ ఉంటే ఆచార్యుల వలె అడవిలో, అడవే వాళ్లకు గురుకులమట, ఆవులే ఆచార్యులట. మరి తిండే వారి విద్యనట. అక్కడ వాళ్ళు ఏది తింటారో అదే వాళ్ళ విద్య. కావున భగవత్ ప్రాప్తికి అర్హత సాధన మాకేం లేదు, మేమేం చెయ్యలేదు, కేవలము ఆవులు మేపి ఇంకా ఆవులు ముందు పోతూ ఉంటే వాటిని అనుసరించి వెనుక పోతారు. చూసిండ్రు కదా మనము, ఆవులు మందలు కొట్టేవాడు ఏం చేస్తాడు, ఆవులు ముందు పోతాయి, వెనుక దాని వెనక ఆవులను తీసుకొచ్చేవాడు వస్తాడు. అట్లా ఆవులు ముందు దారి చూపిస్తుంటే మేం పోతాము, మాకు అది కూడా తెలియదు, కనీసం మాకు దారి కూడా తెలియదు అంటే ఆచార్యుని ద్వారా మేము ప్రయాణం చేస్తాము అని చెప్తూ ఉన్నారనమాట. ఇది అంతరార్థం. అడవిలో మనకు అజ్ఞానంలో పశువులను మేపుతూ తిరుగుతాము అంటే ఆవులు ఎప్పుడు కూడా వేద స్వరూపం కదా మనకి. ఇక్కడ ఆవులు అంటే ఆచార్యులు. మరి అడవికి పోతున్నారు అంటే ఏంటి అంటే ఆచార్యుల వద్దకు గురుకులానికి పోయి వాళ్ళు విద్యను అభ్యసిస్తున్నారు. ఆ ఆచార్యులు చెప్పిన మార్గంలో మేము నడుస్తూ ఉంటాం, వాళ్ళు చెప్పిన దాన్ని ఉపదేశాన్ని మేము స్వీకరిస్తాం. అంటే విద్యను తింటున్నాము అంటే స్వీకరిస్తున్నాము అని అర్థం ఇక్కడ వీళ్ళు ఇట్లా రెండు రకాలుగా చెప్తూ ఉందన్నమాట. అయితే వారి అమాయకత్వం చూసి పశువులే వారికి దారి చూపుతాయి అంటే ఆచార్యులే దారి చూపించి వాళ్ళని ఇండ్లకి చేరుస్తాయి. చూడండి, ఒక ఆవు ఉంటే అది ఎక్కడ వదిలేసినా వాళ్ళ ఇంటికి వచ్చేస్తుందట, దానికి ఆ మార్గం తెలుస్తుంది, ఆ జ్ఞానం ఉంటుంది. ఇక్కడ పశువు అంటే ఆ పశువే వీళ్ళకి దారి చూపిస్తుంది అంటే ఆ ఆచార్యుడు వీళ్ళకి మార్గాన్ని చూపిస్తూ ఉంటే నడుస్తాము, మాకేమీ తెలియదు, అమాయకులము అని వాటిని అనుసరించి మేం పోతాము, అవి పాలిస్తాయి కాబట్టి ఆ స్వార్థంతో వాటి మేపుతున్నామే తప్ప మేమేదో వేరే మంచి బుద్ధితోని వాటికేదో చేయడానికి కాదు, మా స్వార్థం కోసం మేము వాటిని మేపుతున్నాము, అవి ఇచ్చిన పాలను మేము స్వీకరిస్తూ ఉన్నాము, ఆ స్వార్థంతోనే చేస్తున్నాము అని చెప్తూ ఉన్నారు గోపికలు. అయితే అప్పుడు కృష్ణుడు ఏమంటున్నాడు, అదేమి పశువులను మేపుతూ అడవికి పోవడం అనేది మీ కుల ధర్మమే కదా, దాన్ని కర్మయోగం అంటారు, కాబట్టి మీరు తగిన యోగ్యత కలవారే కదా, మీకు కర్మయోగము అంటే మీ వృత్తి ధర్మాన్ని పాటించడము కర్మయోగము. ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించుకోవాలి. మనము చేసేది ఏ పని అయితే ఉంటుందో, మన వంశ పరంపరంగా ఏది వస్తూ ఉంటుందో దాన్ని మనము మన ధర్మాన్ని అనుసరిస్తూ కర్మలను ఆచరించడము మన యోగ్యత భగవంతుణ్ణి చేరడానికి. అంటే మనకు భగవద్గీతలో చెప్తాడు, స్వధర్మం మంచిది, పరధర్మము భయావహం. అంటే పరధర్మంలోకి ఎప్పుడైతే వెళ్తారో వాళ్ళకి భయావహం, అందులో పుట్టలేదు వాళ్ళు, వాళ్ళకు ఆ ధర్మం తెలియదు. తెలియని వాటిని తెలుసుకోవడానికి వెళ్ళిండ్రనుకో అక్కడ అవి భయంకరంగా ఉంటాయి. ఏ ధర్మం కూడా మన ఈ ధర్మాన్ని మనం ఎక్కడ ఉన్నామో అక్కడ దాన్నే అనుసరించాలి అని తెలియజేస్తున్నారు. అయితే మరి గోపికలు ఏమంటున్నారు, తమకు ఏదో ఒక యోగ్యత ఉన్నది అంటేనే స్వీకరించేటట్టున్నాడు కృష్ణుడు. ఏ యోగ్యత లేదు అంటే మీకు ఏం యోగ్యత లేదు కదా వెళ్ళిపోండి అని చెప్తాడో ఏమో, అందుకనే అట్లా మరీ మరీ అడుగుతున్నాడు అని ఏమంటుందట, తమకే లేదని తాము చేసేది ఉదర పోషణకై పని తప్ప కర్మయోగం కాదు. మీరు కర్మయోగం అంటున్నారు, అది కర్మయోగం కాదు, మా ఉదర పోషణ అంటే పొట్ట నింపుకోవడం కోసం ఏదో ఒక పని చేయాలి కాబట్టి ఆ పని చేస్తున్నాము తప్ప దాన్ని కర్మయోగము అనడానికి లేదు, అది కర్మయోగం అని మేము అనుకుంటలేము అని గోపికలు అంటున్నారట. అప్పుడు కృష్ణుడు ఏమంటున్నాడంటే, మరి అది ఏమి గోవుల వెంట పోవడము, అడవికి పోవుట, అక్కడ తినుట, నేను చేసే పనే కదా మీరు కూడా చేస్తున్నారు, అది దోషం ఎట్లా అవుతుంది? మన పొట్టకోటి కోసమే మనం పని చేస్తున్నా కూడా భగవంతుడు కూడా అదే చేస్తున్నాడు కదా మరి, అలాంటప్పుడు అది తప్పెందుకు అవుతుంది అంటే వీళ్ళని పరీక్షిస్తున్నాడు కృష్ణయ్య. కృష్ణయ్య మన తక్కువ వాడా, చూడండి ఎలా రాబడుతున్నాడు వాళ్ళ దగ్గర నుండి. మరి దోషం కాదు కదా, మీరు మీ కులవృత్తిని ధర్మాన్ని పాటిస్తున్నారు, నేను కూడా అదే పని చేస్తున్నా కదా, అది దోషం ఎందుకు అవుతుంది, మన స్వార్థం ఎందుకు అవుతుంది, మీకున్న పని మీరు చేసుకుంటున్నారు అంటే గోపికలు ఏమంటున్నారు, స్వామి మేము చేయు పనులే మహా తేజశాలులు ఆచరిస్తే వారి ప్రభావ విశేషం చేత అవి దోషరహితమవుతాయి. కానీ విశుద్ధం అవుతాయి. అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే ఒకవేళ వీళ్ళు చేసే పనే, అంటే ఇప్పుడు చూడండి కొన్ని కొన్ని పనులు పెద్దవాళ్ళు ఎవరైనా చేసిండ్రు అనుకోండి, తప్పు పట్టడానికి ఉండదు, దానికి ఒక రీజన్ చెప్పేస్తారు, దీనివల్ల ఈ పని చేశాము అని. ఇప్పుడు శ్రీకృష్ణుడు అశ్వత్థామ అతకుంజరహ అన్నాడు అంటే దోషం కాదు అంటారు. ఎందుకు అంటే అక్కడ ధర్మ స్థాపన చేయడం కోసము కృష్ణుడు అలా చెప్పించవలసి వచ్చింది కాబట్టి దాన్ని. ఒక్కొక్కసారి ప్రాణ భయం ఉన్నప్పుడు ఏం చేస్తారు, కొన్ని దోషాలు అంటవు. ఒక ప్రాణాన్ని కాపాడడానికి ఒక అబద్ధం చెప్పినా ఏం కాదు, ఒక పెళ్ళి చేయడానికి ఒక అబద్ధం చెప్పినా ఏం కాదు అంటారు. అంటే ప్రాణ భయము అంటే ప్రాణ సంకటం ఉన్నప్పుడు కొన్నిటికి రిలాక్సేషన్ ఉంటుంది. అట్లనే కొంతమంది గొప్ప వాళ్ళు చెప్పినప్పుడు వాటిని మనం ప్రశ్నించకూడదు. వాళ్ళు జ్ఞాన విశేషం చేత అవి శాస్త్ర ప్రకారంగా ఉన్నట్టుగా మనము తీసుకుంటాము, దోషరహితంగా తీసుకుంటాం అన్నమాట. అదే పెద్దవాళ్ళు చెప్తే, అదే చిన్నవాళ్ళు అజ్ఞానులు వాళ్ళు చెప్తే మరి దాన్ని ఆ విధంగా తీసుకోము, ఏ పోరా నీకేం తెలుసు అంటాం. అట్లా ఇక్కడ ఏమంటుందంటే అమ్మ, స్వామి మేము చేయు పనులే మహా తేజశాలులు ఆచరిస్తే వాటిని ప్రభావ విశేషం చేత అవి దోషాలు కావేమో కానీ మీరేమో జ్ఞానాధికులు, మేమేమో జ్ఞానహీనులము. మా ఆహారంలో పరిశుద్ధి ఉంటేనే కదా విశుద్ధమైన మనసు ఉంటుంది. ఇక్కడ ఇది కూడా తెలుసుకోవాలి. మనము పరిశుద్ధంగా ఉండాలంటే పరిశుద్ధమైన ఆహారాన్ని తినాలి కదా, ఆహార శుద్ధి ఉండాలి. ఎక్కడ పడితే అది కొనుక్కొని తినడము, రోడ్ల మీద ఎక్కడ అంటే అక్కడ, ఏ డబ్బా అమ్మితే డబ్బా, బండి వస్తే బండి, ఏదంటే అది, ఆ ఫుడ్డు ఈ ఫుడ్డు ఆ ఫుడ్ ఏది పడితే అది తినడమే. మన శాస్త్ర ప్రకారము ఏమున్నాయి? అన్నం, పప్పు, చారు, నెయ్యి, ఒక రోటి పచ్చడి, చక్కగా ఒక విస్తరిలో అన్నీ వడ్డించుకొని చక్కగా భోజనం చేసేవాళ్ళు. అట్లా చేసిన వాళ్ళు ఇప్పటికి కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు, నిలదొక్కుకోగలుగుతున్నారు. కానీ ఇప్పుడు చూడండి, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచే ఎన్నో రోగాలు, అవస్థలు, బాధలు, శారీరక బాధలు, మరి మళ్ళీ మానసికంగా కూడా వాళ్ళకు అదే స్ట్రెస్ కలుగుతూ ఉన్నది. దేన్ని కూడా వాళ్ళు ఓర్చుకునే శక్తి లేకుండా పోయింది వాళ్ళకు. అంటే ఇక్కడ ఆహార శుద్ధి లేకుంటే మరి మనసు విశుద్ధమైన మనసు ఎలా ఉంటుంది? ఆహార శుద్ధే లేని మాకు ఆత్మజ్ఞానం ఎక్కడి నుంచి కలుగుతుంది? మా జన్మయే జ్ఞాన విరుద్ధం కదా అని అంటున్నది గోదాదేవి. ఆహారం గురించి చెప్తుంది. ఆహారం మంచి తింటేనే మన జ్ఞానం అనేది కలుగుతుంది. ఏది పడితే అది తింటే పశువుల్లాగా ఎక్కడ పడితే అక్కడ ఆ బిర్యానీ ఈ బిర్యానీ, ఏ రోడ్డు మీద అంటే రోడ్డు మీద, ఏ చెత్త పడితే ఆ చెత్త, ఎవడేది చెప్తే అది తినడం, విశేషంగా ఇంకా ఆనందంగా అవన్నీ తినడం వల్ల ఏమవుతుంది మరి? ఆహార శుద్ధి లేనిది మనకు ఆహార శుద్ధి ఉన్నప్పుడే ఆత్మజ్ఞానం కలుగుతుంది. మరి ఆత్మజ్ఞానం లేని వాళ్ళ మాకు ఆహార శుద్ధే లేదు, ఆత్మజ్ఞానం ఎక్కడి నుంచి కలుగుతుంది? మాకు జన్మయే జ్ఞాన విరుద్ధము, మా జన్మమే అటువంటిది. మేము ఎక్కడనో అడవిలో ఏదో పట్టుకొని పోయి ఏది ఉంటే అది తినేటోళ్ళము. మాకేం యోగ్యత ఉంటుంది, మాకు జ్ఞానం ఎట్లా కలుగుతుంది అని అడుగుతుంది. మరి ఆహారంతోనే సత్వ రజో తమో గుణాలు ఏర్పడతాయి మనసుకు. మరి సత్వగుణం ఉండాలా, రజోగుణం ఉండాలా, తామస గుణం ఉండాలా అనేది ఎట్లా తెలుస్తుంది అంటే మనం తినే ఆహారాన్ని బట్టే మనకు కలుగుతుంది. కాబట్టి ఇక్కడ మనము దాన్ని కూడా గమనించుకోవాలని తెలియజేస్తుంది అమ్మ. చూడండి, మరి కృష్ణుడు ఏమంటున్నాడంటే అప్పుడు ధర్మవ్యాధుడు చరిత్ర వినలేదా? గోమాంసాలు అమ్మిండు, జీవించిండు. మరి అటువంటి వాడు ఋషులందరూ ఆయన దగ్గరికి పోయి ధర్మ సందేహాలు తీర్చుకునేవారట ఆ ధర్మవ్యాధుడి దగ్గరికి పోయి. ఈ ధర్మవ్యాధుడి కథ కూడా నేను మీకు ఒక వీడియోలో చెప్తానండి, చాలా మంచి విశేషంగా ఉంటుంది. అయితే మరి ఇంకా అడవిలో ఉండి దొరికినది ఎలా తినడి జడభరతుడు, ఆయన ఒక మహాజ్ఞాని అట. మరి అడవిలో ఉండి ఏ దొరికితే అది తిన్నారు, మాంసం తిన్నారా, అది తిన్నారా, ఇది తిన్నారా, ఇవన్నీ చర్చలు చేస్తారు. కానీ అక్కడ ఆయన మహాజ్ఞాని కాలేదా మరి? మరి జన్మచే తక్కువ వాడైన విదురుడు జ్ఞానభక్తులున్న చోట ఎంతటి హీనులైనా కూడా వాళ్ళు గొప్ప వాళ్ళే అవుతారు అని ఇక్కడ తెలియజేస్తున్నారు. శ్రీకృష్ణుడు స్వయంగా చెప్తూ ఉన్నాడనమాట. హీనులైనా కూడా ఆచార్యుడైనా కూడా ధర్మాత్ముడగును. ఎలా అంటే తక్కువ వాడని కాదు, జ్ఞానం ఉండడానికి దీనికి ఏం సంబంధం లేదు అని అంటున్నాడు. అంటే మరి ఇప్పుడు శ్రీకృష్ణుడు గోపికలు ఏమంటున్నారంటే, జ్ఞానమే లేని గోపకులంలో జన్మించాము, జ్ఞానం లేదు, భక్తి అసలే లేదు, మా జన్మ జ్ఞాన విరుద్ధము అని తెలియజేస్తుంది. వాళ్లకు ఉన్నదేమో కానీ మాకు మాత్రము అటువంటి జ్ఞానం లేదు, భక్తి లేదు, భక్తి జ్ఞానం లేని వాళ్ళము కృష్ణ అని చెప్తుంది. మరి కృష్ణుడు ఏమంటున్నాడంటే, పోనీ మీ సుకృతం ఏమైనా ఉన్నదా మరి? సరే మీ జ్ఞానం లేదు, తెలివి లేదు, జ్ఞాన విరుద్ధులు కదా, మరి మీకేమైనా సుకృతం ఉందా? అంటే పుణ్యం ఏమన్నా ఉందా? ముందు జీవితంలో చేసుకున్న పుణ్యం కానీ ఏమన్నా ఉంటే చెప్పండి. మరి మీకేదో ఒక యోగ్యత ఉండాలి కదా. అడిగితే గోపికలు ఏమంటున్నారు చూడండి, స్వామి నీవు మా వంశంన అవతరించి మేము నోచుకున్న పుణ్యం, నువ్వే మా వంశంలో మా యాదవులలో మా కులంలో జన్మించినావు కదా, అదే మేము పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం. అంతకన్నా పుణ్యం ఏముంటుంది? అంతకన్నా యోగ్యత ఏం కావాలి నీకు? మేము జ్ఞానం లేని వాళ్ళం అయితే ఏంటి, నీవు కొరత లేని వాడవు, నీకు కావాల్సినంత జ్ఞానం ఉంది, కావలసినంత సంపద ఉన్నది, అన్నీ ఉన్నాయి నీకు. మరి హీనత మాకు హీనత, కానీ నీవు పూర్ణ జ్ఞానం కలిగిన వాడివి కాబట్టి నువ్వు ఆ పూర్ణ జ్ఞానాన్ని ప్రసాదించడానికి నువ్వు ఇక్కడ జన్మించావు, అదే మా యోగ్యత అని చెప్తున్నారు. చూడండి, యోగ్యత ఏం కావాలంటే నువ్వే మావాడివైనప్పుడు మాకు ఇవన్నిటితోని ఏం పని, జ్ఞానము అది కావాలి ఇది కావాలి అని వడ్డించే వాళ్ళు మా వాళ్ళు అయితే అన్నీ వడ్డిస్తారు. మనం అది కావాలి ఇది కావాలి అని అడిగే అవసరం లేదు కదా. అట్లా భగవంతుడే మనవాడు, మన కులంలో పుట్టిండు, మనతోనే ఉంటున్నాడు. ఉన్నప్పుడు మాకు ఇంకేం కావాలి? అదే మా యోగ్యత. నిన్ను నీతో కలిసి ఉండడానికి, నువ్వు మా కోరికలు నెరవేర్చడానికి అంటున్నారు. మరి మీకు మాకు ఏం సంబంధము అంటే, నువ్వు ఆత్మవు, మేము శరీరము. నువ్వు పువ్వు అయితే మేము వాసన, మేము దీపం అయితే నువ్వు కాంతి. మరి సూర్యుడు ప్రభ. ఇట్లా నీవు మేము విడరాని వారము. నువ్వు ఈ మన అనుబంధం అనేది ఈరోజు విడిపోయేది కాదు, నువ్వు వద్దు అనుకున్నా పోయేది కాదు, కావాలి అనుకున్నా వచ్చేది కాదు. నువ్వు తెగించి కాదు అనుకోవడానికి వీలే లేని సంబంధం మనది. నువ్వు మా కులంలో జన్మించుడే మాకున్న యోగ్యత అని వీళ్ళు తెలియజేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా ఏమంటున్నారంటే, గోపసంగమున గోవర్ధం నెత్తి రక్షించావు కదా, నీతోనే మాకు రక్షణ అనే భావం మాకు ఉంది. కాబట్టి అటువంటి సంబంధం గోవిందాభిషేకం చేసిండ్రు కదా మరి. కాబట్టి నీతో మాకు శేష శేషీభావ సంబంధం ఉంది. మేము నీకు శేషపడి ఉన్నాము, నువ్వే మా రక్షకుడవు అని మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత నీకే ఉంది. అటువంటి సంబంధము మాకుంది. నీవే మాకు ఆత్మవు. నమ్మిన వారము కావున శరీరాత్మ భావం నీతోని మాకుంది. కాబట్టి నీతో కూడి ఉండిన జీవించటము లేకుంటే చనిపోవడం అనే ఇది మా స్థితి. మేము ఆ స్థితిలో ఉన్నాం. ఉంటే నీతో కలిసి ఉంటాం, లేకపోతే చనిపోతాం. అంతేగాని మేము విడిగా ఉండలేము నిన్ను వదిలి శ్రీకృష్ణ అని చెప్తున్నారు. అయితే గోవింద బిరుదం పొందిన తర్వాత వెనుకటి దేవాది దేవ నారాయణ అనే పేర్లు ఉన్నాయి కదా, అవన్నీ చిన్నగా అయిపోయినాయట. ఇప్పుడు గోవింద పట్టాభిషేకం చేసిన తర్వాత ఇంకా దగ్గర అయిపోయిండు కృష్ణుడు. అప్పుడట నారాయణ దేవాది దేవ అని పిలిచినాం మేము. ఆ పేర్లన్నీ చిన్న చిన్న పేర్లు, మేదేదో పలకడానికి ఈజీగా ఉన్నాయి, సౌలభ్యంగా ఉన్నాయని పిలుస్తున్నాం. కానీ పెద్ద పేరు నీకు పెద్ద పేర్లు ఉన్నాయి కానీ మేమేదో చిన్న చిన్న పేర్లతో పిలుస్తున్నాము. ఏదో మేము చిన్న పేరుతోని మేము చిన్న వాళ్ళము, తెలివి లేని వాళ్ళము. పరత్వంను సూచించి పేరు చిన్న పేర్లు అంటే మా పరత్వాన్ని సూచించడం కోసం నిన్ను చిన్న పేర్లతోని పిలిచినాము. అప్పుడు నిన్నటి వరకు చిన్న పేరుతో పిలిచినందుకు మా మీద కోపగించుకోకు గోవిందా, క్షమించు అని అడుగుతున్నాను. నువ్వు ఇంకా చిన్నవాడివి అని చిన్న పేర్లతో పిలిచినాము, అజ్ఞానంతో తెలుసుకోలేక ఇప్పుడు తెలుసుకున్నాము. మేము శేషపడి ఉన్నాము, నువ్వే శేషి భావ సంబంధం ఉంది మనకు, కాబట్టి మమ్మల్ని క్షమించు అని అప్పుడు గోపికలు ఈ విధంగా కోరుతూ ఉన్నారన్నమాట.
మరి ఇంకా ఏమంటున్నారంటే గోపికలు తమకు నడవడి చేయగాని జ్ఞానం చేయగాని కర్మలే గాని సంపాదించిన సుకృతం ఏమీ లేదు. కృష్ణ, మరి నువ్వు అడుగునావు కదా ఇవన్నీ, ఇలా ఏది కూడా లేదు. మాకున్న యోగ్యత ఒకటే ఒకటి, నువ్వు మాతో కలిసి జన్మించావు, అది ఒకటే స్వామియే అని విశ్వాసము. మమ్మల్ని మాకు కావలసిన మా వ్రతానికి కావలసిన ఫలసిద్ధి నువ్వే అని గోపికలు నిష్కర్షగా ప్రకటించిండ్రు ఈరోజు అనమాట. మాకు కావాల్సింది ఇవన్నీ కాదు, నిన్నే మేము కోరి వచ్చాము, నువ్వే మా ఫలసిద్ధి అని పరమాత్మను ఆశ్రయించి వారు ఏమేమి చేయాలి.